త్రియేక దేవుని నామానికి వందనాలు. మండల కాలంలో నాలుగవ దినపు ధ్యానములో మీతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దైవజనులిద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు నామం పేరట వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన స్త్రీలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే అపోస్తుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం నుండి 15వ వచనం వరకు ఈ దినాన మన కొరకు ధ్యానము కొరకు ఏర్పాటు చేయబడింది. దీనికంటే ముందుగా మనము యేసయ్య శిలువ సమయాన్ని, సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల యొక్క పరిచర్యను మనము జ్ఞాపకం చేసుకుంటే యేసయ్య సిలువ వేయబడిన సమయములో అత్యంత సన్నిహితముగా ఉన్నటువంటి వారు స్త్రీలు. అంటే 12 మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకుని 3.5 సంవత్సరాల పరిచర్య జీవితంలో వారిని కూడా ప్రతి సమయంలో త్రిప్పుకుంటూ సన్నిహిత సంబంధం కలిగి ఉన్నప్పటికీ కూడా ఒక్క యోహాను తప్ప ఆ సిలువ వేసే సమయంలో మరెవరూ దగ్గర లేరు. అంటే వేరే శత్రువులు ఉన్నారు తప్ప తన అనుకున్న వారిలో యోహాను మాత్రమే అతి సమీపంలో ఉన్నాడు. కానీ స్త్రీలు ఎక్కువ సంఖ్యలో ఆయన సిలువకు సమీపంలో ఉన్నారు. ఆయన స్త్రీలను ఉద్దేశించి మాట్లాడిన మాటలను కూడా మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన చనిపోయి సమాధి చేయబడిన తరువాత కూడా స్త్రీలు మౌనంగా ఊరకనే ఉండిపోలేదు, కానీ పరిమళ ద్రవ్యాలను సిద్ధపరిచి ఆదివారము తెల్లవారక ముందే ఆ సమాధి వద్దకు వారు వెళ్ళారు. అంటే ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకునే అంశం ఏంటంటే స్త్రీ యొక్క పాత్ర శిలువ మరణములో కానీ పునరుద్ధానములో కానీ అది ప్రాముఖ్యమైనది అన్న సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. స్త్రీ యొక్క పాత్ర గృహములో ఎంత ప్రాముఖ్యమైనదో, సమాజములో ఎంత ప్రాముఖ్యమైనదో, దైవ గ్రంథంలో కూడా అంతే ప్రాముఖ్యతను సంతరించుకుంది. కాబట్టే దేవుడు కూడా యేసయ్య పునరుద్ధానుడై లేచిన వెంటనే కనిపించింది స్త్రీలకే. స్త్రీలకే కనిపించాడు, స్త్రీలతోనే మాట్లాడాడు. తాను పునరుద్ధానుడయ్యానన్న సత్యాన్ని తెలియచేయండి అన్న ఆ ఆజ్ఞను స్త్రీలకే అనుగ్రహించాడు. కాబట్టి మనము పునరుద్ధాన పండుగ అయిన తర్వాత స్త్రీల ఆదివారాన్ని మనము జరిగించుకుంటూ ఉంటాం. కాబట్టి మరి ఒక్కసారి స్త్రీలందరికీ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు 11వ వచనం, అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయం 11 నుండి 15 వరకు గల ఆ వాక్య భాగంలో మనకు ఒక స్త్రీ కనబడుతూ ఉంది. ఎవరు ఈ స్త్రీ అంటే మనకందరికీ బాగా పరిచితమైన స్త్రీ లూదియ. చాలాసార్లు ఈమెను గూర్చి మనము ధ్యానము చేశాం. కానీ ఎన్నిసార్లు ధ్యానము చేసినప్పటికీ కూడా ఒక క్రొత్త సంగతి మనలను తాకుతుంది. కాబట్టి మరి ఒక్కసారి నేను ఈ స్త్రీనే ఎంచుకున్నాను. ఎందుకంటే స్త్రీల సందర్భంగా, మహిళా దినోత్సవ సందర్భంగా ఒక స్త్రీని మనము జ్ఞాపకం చేసుకుని, ఒక జ్ఞానవంతురాల్ని మనము జ్ఞాపకం చేసుకుని, మనము కూడా జ్ఞానము కలిగిన స్త్రీల వలె ఎదగాలనే ఒక మంచి ఉద్దేశము దీనిలో మనకి కనపడుతూ ఉంది. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటే లూదియ అనే స్త్రీ దైవ వాక్యాన్ని వినడానికి ఆమె వచ్చింది. ఎక్కడికి వచ్చింది, ఆమె ఎవరు, ఏ పట్టణస్థురాలు, ఇవన్నీ కూడా మనకు బాగా తెలిసిన విషయాలే. ఆమె తుయతైరా పట్టణస్థురాలు. తుయతైరా పట్టణము నుండి ఆమె ఎక్కడికి వచ్చిందంటే ఫిలిప్పీ పట్టణానికి వచ్చింది. ఫిలిప్పీ పట్టణము తుయతైరా పట్టణానికి 300 మైళ్ళ దూరంలో ఉంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఈమె ఒక వ్యాపారస్తురాలు కాబట్టి ఒక పట్టణములో తన వ్యాపారాన్ని నిర్వర్తించడం కోసం బహుశా తుయతైరా పట్టణము నుండి ఫిలిప్పీ పట్టణానికి తన మకం మార్చుకొని ఉండవచ్చు. తన కుటుంబస్తులతో కూడా ఫిలిప్పీ పట్టణంలో ఉంటున్నట్లుగా మనము అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఈమెను గూర్చి మనము జ్ఞాపకం చేసుకుంటే ఆమె ఒక దైవ భక్తి గల స్త్రీ అన్న సత్యము లేఖన భాగాల్లో మనకి కనబడుతూ ఉంది. ఆమె ఒక దైవ భక్తి కలిగిన స్త్రీ. ఇక్కడ మనము పరిశీలన చేసినప్పుడు పౌలు, సీల, తిమోతి వీళ్ళు పరిచర్యను జరిగిస్తూ అనేక ప్రాంతాలను సందర్శిస్తూ క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఎక్కడికి చేరుకున్నారంటే ఫిలిప్పీ పట్టణానికి చేరుకున్నారు. ఫిలిప్పీ పట్టణంలో కొన్ని దినాలుగా ఉంటూ వారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అంటే వారు ఎన్ని దినాల నుండి అయితే ఉన్నారో బహుశా అన్ని దినాలు కూడా ఈమె వారు ప్రకటించే క్రీస్తు సువార్తను ఆసక్తితో వింటూ ఉన్నదని మనము లేఖన భాగాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకే దినాన వచ్చి ఒకే దినాన ఆమె మార్పు చెందలేదు, కానీ దైవభక్తి కలిగిన స్త్రీ అని అక్కడ వ్రాయబడి ఉందంటే ఆమె ఆ అపోస్తలుల యొక్క బోధకు, సువార్త ప్రకటనకు ఆసక్తితో వచ్చేటువంటి స్త్రీ. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పీ పట్టణములో విశ్రాంతి దినమందు ఈ పౌలు, శీల, తిమోతి, ఇంకా మరి ఎవరెవరు ఉన్నారో మనకు తెలియదు, కానీ వీరు క్రీస్తు సువార్తను ప్రకటించాలని నదీ తీరానికి వెళ్ళారు. నదీ తీరానికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు వీరి మాటలు వింటూ ఉన్నారు. వారిలో లూదియ ఒకరు. అంటే ఇక్కడ మనం లూదియాను ఏ రీతిగా అర్థం చేసుకోవచ్చు అంటే, ఈమె ఒక దైవభక్తి కలిగిన స్త్రీ మాత్రమే కాదు, కానీ దైవభక్తి కలిగిన స్త్రీలతో ఆమె స్నేహము చేస్తూ ఉంది. ఆమె దైవభక్తి కలిగిన స్త్రీలతో స్నేహము చేస్తూ ఉంది కాబట్టి తన స్నేహితురాళ్లను కూడా వెంట పెట్టుకొని సువార్త వినడానికి ఆమె వచ్చింది. అంటే ఇక్కడ ఒక పరిస్థితిని మనం అర్థం చేసుకుంటే, మనం సాధారణంగా వింటూ ఉంటాం, tell me your friend, I will tell you what you are. నీ స్నేహితులు ఎవరో చెప్పు, నీవేంటో నేను చెప్తాను. అంటే ఇక్కడ స్నేహితులు ఎలాంటి వారైతే వారి యొక్క ప్రవర్తన ఏ రీతిగా ఉంటుంది. ఒక స్నేహితుడు లేదా ఒక స్నేహితురాలు లోకాశతో నిండిపోయి ఉంటే ఆ ఫ్రెండ్ కూడా లోకాశతో నిండిపోయి ఉంటారు. అంటే ఆ స్నేహితుల యొక్క స్వభావము ఫ్రెండ్స్ మీద బాగా పనిచేస్తుంది. ఇక్కడ లూదియాను మనము జ్ఞాపకం చేసుకుంటే ఈమె ఒక దైవభక్తి కలిగిన స్త్రీ మాత్రమే కాదు, కానీ ఎవరిని ఆమె స్నేహితులుగా ఎంచుకుంది అంటే దైవభక్తి కలిగిన మరికొందరు స్త్రీలను ఆమె స్నేహితురాళ్లుగా ఎంచుకుంది. అంటే ఇక్కడ ఈమె యొక్క జీవితము మనకు నేర్పించే పాఠం ఏంటంటే, మనము ఎవరిని వెంబడిస్తున్నాం, ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎవరితో స్నేహము చేస్తే మన యొక్క భక్తి జీవితాన్ని మనము పెంపొందించుకోవచ్చు అన్న సత్యాన్ని లూదియ జీవితము మనకి తెలియచేస్తూ ఉంది. సువార్త ప్రకటన కొరకు కొందరు స్త్రీలను వెంట పెట్టుకొని వచ్చింది. మొట్టమొదటి ఒక మంచి లక్షణము ఇక్కడ నేను మీకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఈ మాటను చివరికి మనం కంక్లూడ్ చేద్దాం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఇక్కడ ఈ జ్ఞానవంతురాలు మొట్టమొదటిగా చేసిన పని ఏమిటి అంటే, దైవభక్తి కలిగి క్రీస్తు సువార్త ఎక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడకు ఆసక్తితో వెళుతుంది. ఆమె ఒక్కటి మాత్రమే కాదు, కానీ తన స్నేహితురాళ్లతో కలిసి క్రీస్తు సువార్తను వినడానికి వెళుతూ ఉన్నట్లుగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే రెండవది మనము జ్ఞాపకం చేసుకుంటే, వారు ఆ స్త్రీలతో మాట్లాడుతూ ఉంటే లూదియ హృదయము తెరవబడింది. లూదియ ఆ వాక్యము వినుటకు ఆసక్తి కలిగి ఉంది. లూదియ ఆ వాక్యము పట్ల ఏకాగ్రత కలిగి ఉంది. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటే ఏదో ఇన్స్టెంట్గా ఒక కార్యం అక్కడ జరిగిపోలేదు, కానీ ఆమె కొంతకాలంగా క్రీస్తు సువార్త పట్ల ఆసక్తి కలిగి నేర్చుకోవాలన్న తపన కలిగి ఉన్నట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఆ తపనతోనే వచ్చింది. పౌలు వస్తున్నాడని తెలుసుకుంది. పౌలు వచ్చాడు, ఈ పట్టణంలో సువార్త ప్రకటన చేస్తున్నాడు, పౌలును దర్శించాలి, పౌలు మాటలు వినాలి, క్రీస్తు సువార్తను గురించి బాగా తెలుసుకోవాలని ఆసక్తితో తపనతో ఆమె ఆ నదీ తీరానికి వచ్చింది. ఎప్పుడైతే ఆ సువార్త ప్రకటించబడతా ఉందో ఆమె తన హృదయాన్ని తెరిచి హృదయముతో దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించింది. రెండవ జ్ఞానవంతురాలి లక్షణం అది. మూడవదిగా మనము జ్ఞాపకం చేసుకుంటే అంగీకరించింది, విని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. విని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. ఆమె పౌలు ప్రకటించిన క్రీస్తు సువార్తను, లేకపోతే పౌలు ప్రకటించిన క్రీస్తు యొక్క త్యాగాన్ని, క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చారో ఆ సత్యాన్ని తన హృదయములో పదిలపరుచుకొని వ్యక్తిగతముగా ఆమె క్రీస్తును అంగీకరించింది. ఎందుకంటే ఈ వ్యక్తిగతము అన్న మాట నేను ఎందుకు ఉపయోగించవలసి వచ్చిందంటే, సాధారణంగా ఇప్పుడు ఇక్కడ ఇంతమంది క్రీస్తు సువార్తను వింటా ఉన్నారు, ఈ వాక్యాన్ని వింటా ఉన్నారు. వినేటప్పుడు ఏమనుకుంటామంటే, అందరికీ చెప్పిందే కదా, నాకు చెప్పారు, నాకు ఒక్కదానికే ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు కదా, నాకు ఒక్కడికే ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు కదా, సరే విందాం, ఏదో చెప్తున్నారు కాబట్టి విందాం, విని వెళ్ళిపోదాం అని అక్కడ ఆమె భావించలేదు. క్రీస్తు సువార్త ఎప్పుడైతే ప్రకటించబడతా ఉందో, క్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎవరిని ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు, ఎవరు నాశనమైపోకూడదని తన ప్రాణాన్ని అర్పించాడు, ఎవరి విమోచన కొరకు ఆయన అవమానాలు భరించాడు, ఇవన్నీ పౌలు చెప్తా ఉంటే అవన్నీ నా కొరకే, ఆయన నా కొరకే ప్రాణత్యాగం చేశాడు, ఆయన నన్ను ప్రేమించాడు, అందరినీ ప్రేమించాడు అన్న విషయాన్ని ఆమె పరిగణనలోకి తీసుకోలేదు. కానీ వ్యక్తిగతంగా పరిగణనలోకి తీసుకుని నన్ను ప్రేమించాడు, నా కోసం వచ్చాడు, నేను నశించిపోకుండా నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడం కోసం నా కొరకే తన ప్రాణాన్ని అర్పించాడు, నా కొరకే ఆయన అవమానాలు భరించాడు, హింసలు భరించాడు, శిక్షలు భరించాడు, నా కొరకే ప్రాణాన్ని పెట్టాడు. తిరిగి ఆయన తండ్రి యొద్దకు వెళ్ళి నా కొరకు, నా రక్షణ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఆమె ఆ విధంగా ఆలోచించింది కాబట్టే ఆ హృదయాన్ని తెరిచి ఆ వాక్యాన్ని అంగీకరించి, ఆ వాక్యమును అంగీకరించి విని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు, కానీ కార్యరూపం ధరించేటట్లుగా చేసింది. ఆమె బాప్తిస్మము పొందింది, ఆమె కుటుంబ సభ్యులందరూ కూడా బాప్తిస్మము పొందారు. అంటే ఒక్క రోజులో ఆమె చెప్పేస్తే రండి, భర్తను పిలిచి లేకపోతే బిడ్డలను పిలిచి మీరు రండి, అక్కడ పౌలు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, ఆ పౌలు యొక్క సువార్త వినండి, బాప్తిస్మం పొందండి అని వారిని బలవంతం చేసి ఉండదు. కానీ ఆమె యొక్క భక్తి జీవితం ఏనాటి నుండో ఆమె జీవిస్తున్న జీవితము తన కుటుంబ సభ్యుల మీద ప్రభావాన్ని చూపించింది. ఎప్పుడైతే ఈమె ఒక మాట చెప్పిందో, క్రీస్తు సువార్తను గురించి చెప్పబడుతున్న సత్యాలను ఆమె తన కుటుంబ సభ్యులకు తెలియచేసిందో, తల్లి మాట మీద వారు గౌరవం ఉంచారు, భార్య మాట మీద ఆ భర్త గౌరవం ఉంచాడు. ఎందుకు అంటే ఆ గౌరవం అనేది ఒక్క రోజులో రాలేదు. ఎప్పటి నుండో ఆమె యొక్క ప్రవర్తనను వారు పరిశీలన చేస్తూ ఉన్నారు కాబట్టి, ఆమె యొక్క ప్రేమను పరిశీలన చేస్తూ ఉన్నారు కాబట్టి, ఆమె యొక్క భక్తి జీవితాన్ని పరిశీలన చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని లక్షణాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా మనము జ్ఞాపకం చేసుకుంటే ఆమె ఒక కృతజ్ఞతా భావము కలిగిన స్త్రీ. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అన్న మాటను మనము జ్ఞాపకం చేసుకుంటే ఆ జ్ఞానవంతురాల్లో ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే కృతజ్ఞతాభావం. ఏంటి ఆ కృతజ్ఞతాభావం? యేసయ్య నా కొరకు తన ప్రాణమే అర్పించాడు కాబట్టి దానికి ప్రతిఫలంగా నేనేమి చేయాలి క్రీస్తు కొరకు?
క్రీస్తు తన ప్రాణాన్నే నా కొరకు అర్పించాడు కదా, దానికి ప్రతిఫలంగా ఆయన కొరకు నేను ఏమి చేయాలి, ఆయన నా నుండి ఏమి ఆశిస్తున్నాడు? చెప్పబడిన సువార్తలలో ఆమె తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, నిన్ను ఆయన తన స్వంత బిడ్డగా అంగీకరించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. నీ హృదయము ఆయనకు అర్పించవలసిన పరిస్థితి ఉంది. నీ హృదయమును ఆయన ప్రేమ కానుకగా స్వీకరిస్తాడు అన్న సత్యాన్ని ఎప్పుడైతే తెలుసుకుందో తన హృదయాన్ని దేవునికి అర్పణ చేసింది. అర్పణను కార్యరూపంలో చూపించడానికి ఆమె బాప్తిస్మము పొందింది. అంతేకాదు, ఎవరైతే తన రక్షణకు కారణమయ్యారో, అంటే ఇంతవరకు బహుశా ఆమె తుయతైరా పట్టణములో ఆమె అన్యురాలు. తుయతైరా పట్టణములో సంఘము నెలకొల్పబడక ముందు ఈమె తుయతైరా పట్టణంలో జీవించినటువంటి వ్యక్తి అని చరిత్ర తెలియచేస్తోంది. అంటే అక్కడ క్రీస్తు సువార్త ప్రకటింపబడక పూర్వము అక్కడి వారందరూ కూడా అన్యజనులే. కాబట్టి ఈమె కూడా అన్యురాలే. కాబట్టి అన్యురాలుగా ఉన్న జీవితంలో ఆమెకు రక్షణ అంటే ఏమిటో తెలియదు. ఆయన ఆమె రక్షణ కొరకు ఎవరు ఈ లోకానికి వచ్చారో, ఆమె రక్షణ కొరకు ఎవరు తన ప్రాణాన్ని అర్పించారో ఈ విషయాలు ఏమీ తెలియవు. ఇప్పుడైతే ఆమె తెలుసుకుంది. ఎవరి ద్వారా తెలుసుకుంది? అపోస్తులు అనేక మంది సువార్త ప్రకటిస్తున్నారు. ప్రస్తుత సమయంలో పౌలు, సీల, తిమోతి అనేవారు సువార్త ప్రకటిస్తూ ఉంటే వారు తాను రక్షణ పొందడానికి మార్గాన్ని చూపినవారు, మార్గ నిర్దేశకులు వారు. లేకపోతే ఆమె యొక్క ఆత్మ ఏమైపోయి ఉండేదో. నా ఆత్మ నరకములో పడి నశించిపోకుండా నా ఆత్మను నిత్యజీవంలో ఉంచడానికి ఒక మార్గాన్ని నిర్దేశించిన ఈ ఉపదేశకుల కొరకు నేను కూడా ఏదో ఒకటి చేయాలి. కాబట్టి ఏం చేసింది ఆమె అంటే, మీరు నేను ప్రభువునందు విశ్వాసము గల దాననని ఎంచితే మీరు వచ్చి నా గృహములో ఉండండి, మీరు వచ్చి నా గృహములో ఉండండి, నేను ఇచ్చే ఆతిథ్యాన్ని మీరు స్వీకరించండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనము జ్ఞాపకం చేసుకుంటే మనము ఏ తెలియని ప్రదేశానికి వెళ్ళినా మనకు అకామిడేషన్స్ చాలా రకరకాలుగా, లాడ్జ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రకరకాల అకామిడేషన్స్ ఉంటాయి. మనం కావలసిన ఫుడ్ తినడానికి అనేకమైన హోటల్స్, రెస్టారెంట్స్ ఉంటాయి. ఆ రోజుల్లో బహుశా ఆమె ఇల్లు ఎంత ఉందో తెలియదు, ఎంతమందికి ఆ గృహములో నివాసం ఇవ్వగలదో తెలియదు. కానీ నేను అనుకుంటాను, ఆ రోజుల్లో ఆ దైవజనులను తన గృహానికి ఆహ్వానించి వారికి సకల సౌకర్యాలు కల్పించి బహుశా తాను తన కుటుంబ సభ్యులు నేలపై పడుకుని ఉంటారు. అంటే వారి కొరకు తన సకల సౌకర్యాలను త్యాగం చేసింది. ఎందుకంటే ఆమెలో కృతజ్ఞతాభావము చాలా ఎక్కువగా ఉంది. నా ఆత్మ నశించిపోకుండా నా ఆత్మకు మంచి మార్గాన్ని ఉపదేశించిన ఈ ఉపదేశకులకు, ఈ దైవజనులకు నేను సకల సౌకర్యాలు కల్పించాలి, నా గృహములో వారికి స్థానాన్ని కల్పించాలి, నా చేతి వంట వారి చేత తినిపించాలి, నేను ఆతిథ్యం ఇవ్వాలి. ఇక్కడ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునంటే ఆ ఆతిథ్యము ఇచ్చుట ద్వారా ఏంటి ఆమెకు జరిగిన ఉపకారం అంటే, ఆ గృహములో ఉన్నటువంటి వారు మరలా క్రీస్తు సువార్తను ఆ గృహస్థులందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నారు. ఒకవేళ ఎక్కడో ఉన్నప్పుడు వాళ్ళు ఏదో సువార్త చెప్పే ఉంటారు, కానీ బహు సమీపముగా తీసుకుని వచ్చి బహు సమీపముగా తన భర్తకు తన బిడలకు సువార్తను అందించడానికి, ఆ సువార్త వారిలో పని చేయడానికి ఆ స్త్రీ ఎంతగానో ప్రయాసపడింది. అతిథులను ఎవరో ఏంటో తెలియనటువంటి వారిని, చుట్టాలైతే మనము చుట్టాలు మన ఇంటికి వచ్చినా కొంచెం సర్దుకుని మనం జీవించగలుగుతాం. కానీ ఎవరో తెలియని అతిథులు మన ఇంటికి వస్తే ఖచ్చితంగా వాళ్ళకు సెపరేట్గా రూమ్ ఇవ్వాలి, ఇంకా రకరకాల అవన్నీ కూడా సెపరేట్గా చేయాలి, మనం వేరే చోట ఉండాలి. బహుశా ఈమె అదే చేసి ఉంటుంది. తనకున్న మంచము, తన ఇంట్లో ఉన్న సకల సౌకర్యాలు కూడా ఆ దైవజనులకు ఇచ్చి ఆమె సఫర్ అవ్వడానికి ఇష్టపడింది. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటే ఆతిథ్యము చేయడం అంటే మనకలాగా మిక్సీలు లేవు, గ్రైండర్లు లేవు, లేకపోతే ఏదైనా వంట చేయాలంటే గ్యాస్ స్టవ్లు లేవు. చాలా ప్రయాస. పిండి తెచ్చుకొని ఆ పిండిని పిసికి రొట్టెలు చేసి చాలా కష్టతరమైన వంట. కానీ ఆతిథ్యం చేయడానికి ఆమె ఎంత మాత్రము వెనుకాడలేదు. ఎందుకంటే ఆదికాండంలో మనం చూసినట్లయితే అబ్రహాము ఆతిథ్యం ఇచ్చాడు.
ఎవరికి ఆతిథ్యం ఇచ్చాడంటే ఎవరో తెలియదు. వాళ్ళు ఎండవేళ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, అలసిపోయి ఉన్నారు. ఆ అలసిపోయిన వారిని ఆపి నీళ్లు తెచ్చి వారి దాహాన్ని తీర్చి తరువాత మీరు కొంచెం సేపు వేచి ఉండండి అని చెప్పి గబగబా ఇంటికి వెళ్ళి తన భార్యతో చెప్తున్నాడు, మెత్తని పిండి తెచ్చి రొట్టెలు తయారు చేయి, పశువును వధించి కూర సిద్ధం చేయి అని ఆమెకు పురమాయించి వారికి ఆతిథ్యం ఇచ్చే వరకు కూడా వారిని కదలనీయలేదు. చివరికి అర్థమయ్యింది ఏంటంటే ఆ వచ్చిన వారు దేవుని యొక్క దూతలు. ఆతిథ్యము స్వీకరించిన తర్వాత వారు మాట్లాడుతున్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, వచ్చే సంవత్సరానికి ఈ రోజులలో నీకు నీ భార్య అయిన శారా ఒక కుమారుని కంటుంది. తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చి ఎంతకాలముగానో అతడు వేచి చూచిన ఒక శుభకరమైన ఆనవాలును అతడు చూడగలిగాడు. ఇక్కడ ఈ స్త్రీని కూడా మనము జ్ఞాపకం చేసుకుంటే ఆ స్త్రీ కూడా ఆతిథ్యం ఇవ్వడానికి దైవజనులను తన ఇంటికి రప్పించుకుంది. రప్పించుకొని తన గృహస్థులకు దేవుని యొక్క సువార్తను దగ్గర నుండి ప్రకటించడానికి, వారు తెలుసుకున్న సత్యాలను రూఢిపరుచుకోవడానికి ఆ స్త్రీ ఎంతగానో దోహదపడినట్లుగా మనకి అర్థమవుతోంది. కాబట్టి ఈమెలో ఇన్ని మంచి లక్షణాలు కనబడ్డాయి కాబట్టి ఆమెను జ్ఞానవంతురాలుగా మనము కొనియాడగలుగుతున్నాం. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆమె ఆచరణశీలిగా మనకి కనబడుతోంది. అన్నీ కూడా ఏదైతే ఆమె విన్నదో ఆ వినిన ప్రతి సత్యాన్ని కూడా ఆమె ఆచరణలో పెట్టింది. ఆచరణలో పెట్టి తన గృహస్థులను క్రీస్తు యొద్దకు నడిపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఇన్ని చేసిన ఈమె ఖాళీగా ఇంట్లో ఉండే మనిషా? ఏ పని లేకుండా ఉందా అంటే ఆమె ఒక వ్యాపారస్తురాలు. ఏ వ్యాపారస్తురాలు? ఊదారంగు పొడిని అమ్మే వ్యాపారస్తురాలు. ఆ ఊదారంగు పొడిని అమ్మే వ్యాపారస్తురాలు అంటే అసలు ఊదారంగు పొడి ఎలా వస్తుంది, ఎంత గిరాకీ ఉంది దానికి అని మనము చరిత్ర పరిశీలన చేస్తే ఆ ఊదారంగు పొడి ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక రకమైన చేప యొక్క రక్తనాళాల నుండి ఈ ఊదారంగు పొడిని తయారు చేస్తారంట. అంటే ఆ చేపలు, ఎన్నో చేపలు, ఆ చేపల నుండి రక్తనాళాలను సేకరించడం, ఆ రక్తనాళాలను బహుశా ప్రాసెస్ ఏ రీతిగా చేస్తారో తెలియదు కానీ దాని నుండి ఊదా రంగు పొడిని తయారు చేస్తారు. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే ప్రొడక్షన్ తక్కువ, ప్రొడక్షన్ చాలా ప్రాసెస్ చేస్తేనే కానీ ఆ ఊదా రంగు పొడి తయారవ్వదు. ఆ ప్రొడక్షన్ తక్కువ కాబట్టి గిరాకీ ఎక్కువ. అంటే గిరాకీ ఎక్కువైనటువంటి వ్యాపారాన్ని ఆమె జరిగిస్తూ ఉంది. ఆ వ్యాపారాన్ని జరిగిస్తూ ఆ వ్యాపార సంబంధమైన లావాదేవీలలో తలమునకలైపోయి దేవునిని ఆమె నిర్లక్ష్యము చేయలేదు. మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ఎప్పుడైనా సరే దేవునిని ఎప్పుడు దేవాలయానికి వస్తామంటే, అంటే అందరూ కాదు కానీ సాధారణంగా కొన్ని పర్సంటేజ్లు మనం జ్ఞాపకం చేసుకుంటే ఏది ఏమైపోయినా, వర్షమే రాని తుఫానే రాని దేవాలయానికి వచ్చే వాళ్ళ శాతం కొంత అయితే, ఖాళీగా ఉంటే ఇవాళ చర్చికి వెళ్దాం, ఈరోజు ఆదివారం కదా అనుకునే వాళ్ళ శాతం కూడా ఉంటుంది. అంటే ఖాళీగా ఉన్నాము కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఖాళీగా ఉన్నాం కాబట్టి దేవుణ్ణి ఆరాధించాలి, ఖాళీ లేకపోతే చర్చికి వెళ్ళడానికి ఎక్కడ కుదురుతుంది అని సాకులు చెప్పేవారి శాతం కూడా మనలో చాలా అధికమే. కానీ ఇక్కడ ఈమె చాలా బిజీగా ఉండేటువంటి వ్యాపారస్తురాలు. అంత వ్యాపారము చేస్తూ ఆ వ్యాపార సంబంధమైన లావాదేవీలు, తన వ్యాపారాన్ని పెంపొందించుకోవడానికి అనేక రకాలైన ఆలోచనలు లేకపోతే ప్రయత్నాలు కలిగి ఉండవలసిన ఆ స్త్రీ దేవుని కొరకు సమయాన్ని కేటాయించింది, దేవుని కొరకు సమయాన్ని వెచ్చించింది. అక్కడ చెప్పబడిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే నదీ తీరమున, అంటే అక్కడ ఒక పక్కా బిల్డింగ్ ఏమీ లేదు, అక్కడికి ఆ అపోస్తలులు వస్తారన్న గ్యారంటీ ఏమీ లేదు. వెతుక్కుంటూ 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 అపోస్తలులు ఎక్కడికి వస్తారు, ఎక్కడికి వచ్చి వారు సువార్త ప్రకటిస్తారో తెలుసుకుంటూ ఆమె ప్రయాణాన్ని కొనసాగిస్తూ వారిని కలుసుకొని వారితో సంభాషణ చేసి వారికి ఆతిథ్యం ఇచ్చి వారితో స్నేహము చేసి చివరికి తన రక్షణను, తన కుటుంబ సభ్యుల యొక్క రక్షణను ఆమె నిశ్చయము చేసుకున్నది. నిశ్చయం చేసుకున్నది. ఒక జ్ఞానవంతురాలుగా ఆమె ఎంత ప్రయాసపడింది అంటే, ఇంట్లో కూర్చుని లేకపోతే టీవీ ఇలా ఆన్ చేస్తే ఏదో ఒక వాక్యం వస్తుంది, ఈ వాక్యం నేను వినేశాను కదా అని అనుకుని ఒకవేళ భ్రమపడేవారు ఉన్నారేమో, వారికి వ్యక్తిగత రక్షణ ఎంతవరకు నిశ్చయము?
దేవుని కొరకు మనము ఏమి చేస్తున్నాం? దేవుని సువార్త ప్రకటింపబడుతుంటే మన పనులలో మనము తలమునకలైపోయి, మన ఆలోచనలలో మనము తలమునకలైపోయి ఏంటేంటో ఆలోచిస్తూ నేను స్టవ్ ఆపొచ్చానో లేదో, ఆదివారం ఆరాధనలో కూర్చుని స్టవ్ ఆపేసి వచ్చానో లేదో అని ఆలోచించేవారు కూడా ఉండేటువంటి పరిస్థితులు. కానీ ఆమె అన్నీ వదిలేసింది. తన కుటుంబ సభ్యులను కూడా బహుశా ఇంట్లో వదిలేసి వచ్చిందేమో. సువార్త ఎప్పుడైతే తన హృదయాన్ని తాకిందో, తన హృదయాన్ని హత్తుకుందో, క్రీస్తు రక్షణ ఆమె ఎప్పుడైతే అనుభవించిందో ఆ ఆనందాన్ని తన స్నేహితులతో, తన కుటుంబ సభ్యులతో పంచుకొని ఒక జ్ఞానవంతురాలుగా ఆమె మిగిలిపోయింది. కాబట్టి జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అన్న సత్యాన్ని మనము లూదియ జీవితం ద్వారా మరి ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం. వినిన వాక్యాన్ని మన హృదయాల్లో పదిలపరుచుకుందాం, వాక్యానుసారంగా జీవిద్దాం. అంటే ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు మనము కూడా ఒక అడుగు ముందుకు వేయాలని మా స్త్రీలందరికీ కూడా నేను ఈ మహిళా దినోత్సవానికి ముందుగానే 30 వాక్యాలు ఇవ్వడం జరిగింది. 30 వాక్యాలు ఏదో చదివేసుకుని వచ్చేయండి అని చెప్పలేదు కానండి, రోజుకొక వాక్యము 10 సార్లు రాయండి. అంటే మీ సమయాన్ని, మీకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మీరు మీ సమయాన్ని దేవుని కొరకు కేటాయించండి. 30 రోజులు 30 వాక్యాలు రాస్తూ దేవుని కొరకు కేటాయిస్తే ఏదో ఒక సమయాన్న ఏదో ఒక వాక్యము నీ హృదయాన్ని తాకుతుంది. ఎప్పుడైతే ఆ నీ హృదయాన్ని దేవుని యొక్క వాక్యము తాకిందో దానిని ఆచరణలో పెట్టి నిత్య జీవమునకు నిశ్చయత కలిగి ఉండాలని నా తపన. అంటే నేను ఏదో రక్షణ నాకు కూడా నిశ్చయమని గ్యారంటీగా నేను చెప్పలేను, కానీ నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను. నా ఆత్మీయ బిడ్డలైన మీ అందరూ కూడా అదే ప్రయత్నంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.